అందరికీ నమస్కారం నేను సుబ్బారావు వన్ ఎన్ ఓ వన్ ఆహకోట ఈరోజు పీజీఆర్స్లో లో ఉండి రెండు గంటల తర్వాత ఆఫీస్ రావడం జరిగింది వచ్చిన తర్వాత మరి హర్షిత పాఠశాలకు సంబంధించినటువంటి టీసీలు కూడాను నాకు ఏమని చెప్పేసి గౌరవ విద్యాశాఖ అధికారి గారు ఆదేశించిన తర్వాత వచ్చిన తర్వాత దాదాపు పది నుంచి పదిహేను మందికి టీసీ ఇవ్వడం జరిగింది ఈ సందర్భంలో ఎవరో ఒకతను వచ్చేసి సందర్భం బేస్ సందర్భం కావాలని చెప్పి అడగడం జరిగింది సో నేను సంతకాలు పెడతాను బిజీగా ఉన్నాను బజ్టేట్ సంతకం ఎవరైనా పెట్టవచ్చు మీరు బయట ఏ హెడ్ మాస్టర్నా కట్టొచ్చున్నాను లేదు కాస్త బాగా అంటే పరిశీలించి పెడతానని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఆయన నేను ఏదో డబ్బులు డిమాండ్ చేసినట్లు ఆయన సోషల్ మీడియాలో మరి వీడియోలు రాసినట్లు తెలియ తెలిసింది అది వందకు వంద శాతం అవాస్తవం నేను ఇప్పుడు కూడా అలాంటి పనులు చేయను నేను ఇప్పుడు కూడాను ఎవరు వచ్చినా సరే వాళ్ళందరినీ పిలిపించి అన్ని పనులు చేసి చేస్తాను నేను కానీ మరి సోషల్ మీడియాలో ఈ రకంగా మరి అవాస్తవాలు రాయటం అనేది చాలా బాధాకరం నేనైతే ఎవరి దగ్గర ఏ ఒక్క రూపాయి కూడా ఇప్పుడు అడగను ఈ రోజు కూడా అడగలేదు ఆయన మరి సంతకం పెట్టలేదని అలా ఇవ్వటం అనేది చాలా బాధాకరం కాబట్టి ఇది వందకు వంద శాతం అవాస్తవం దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు దయచేసి మీరు అందరూ కూడా గమనించగలని చెప్పి కోరుతున్నాను థ్యాంక్ యూ